హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్. పెసరట్టు చేద్దామని చెప్పేసి నైట్ పెసరపిండి నాన పెసరది నానేసి దాంట్లో కొంచెం గుప్పిడంత బియ్యం వేసి నానేసేసాను. నైట్ కడిగి పెట్టి నానేసాను. మార్నింగ్ లేసి మిక్సీ పడతా ఉన్నాను. మిక్సీ పెట్టేస్తూ ఉంటే మా వారు ఏంటంటే పిల్లలు మా వారు ఏంటంటే సాంగ్స్ పెట్టుకొని ఉన్నారు. ఇంక సరే వాళ్ళని ఎందుకు బాధ పెట్టడంలే అని చెప్పేసి నేను ఇంకా నేను వాయిస్ చెప్దాంలే, వాళ్ళని బాధపెట్టడం ఎందుకు, నేను వాయిస్ చెప్పుకోవచ్చు, నేను బాధపడతా వాయిస్ చెప్పాల్సి వస్తుంది. ఇదిగోండి మా మిక్సీ గిన్నె మా చిన్నమ్మాయి పుట్టక ముందు తీసుకున్నాను మా మిక్సీ. అది ఇప్పుడు రిపేర్ వచ్చేస్తూ ఉంది, అయినా సరే అదే వాడుతూ ఉన్నాను. నేను అక్కడ చేస్తూ ఉంటే మా వారు ఇక్కడేమో బెడ్షీట్లు అవి మడత పెడతా ఉన్నారు. మేమిద్దరం అనేది ఎప్పుడు ఈ పని నువ్వు చేయ పని చేయని తిట్టుకోమండి, ఒకరికొకరు చాలా హెల్ప్ చేసుకుంటాము. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు మా వారిని. మేము అలా ఉండము. ఇదే తను ఏదన్నా కొంచెం బాగాలేకపోయినా తన పని అంతా కొంచెం చేస్తారు. నేను చేయను, నేను చేయకూడదు, వీడియోలో నేను ఎందుకు చేయాలి అని అనుకోడు మా వారు. తను బెడ్షీట్లన్నీ మడతేస్తుంటే మా చిన్నమ్మాయి అందిస్తూ ఉన్నింది, మా పెద్దమ్మాయి. ఇద్దరు కలిసి వాళ్ళ డాడీకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను నా పని చేసుకుంటా ఉన్నాను. నా పని చేసుకుంటా అటు ఇటు తిరుగుతా, ఇంకా ఎన్ని వీడియో తీస్తా ఎన్నని వీడియో తీస్తా అలా కంటిన్యూ చేసేస్తూ ఉన్నాం ఇద్దరు. చూసేసేయండి వీడియో మొత్తం పూర్తిగా చూసేసేయండి, మీకు నచ్చింది. సండే స్పెషల్ ఏంటో కూడా ఈ వీడియోలో ముందు ముందు ఉంటుంది, చూసేయండి. ఏం తీసుకొచ్చారో మా వారు ఈరోజు సండే రోజు. పిల్లలు తినరు అది. ఇంకా ఫాస్ట్గా బెడ్షీట్స్ అన్నీ మడతేసేసి పడక ఇదిలిచ్చేసి పెట్టేశారు. ఇదిగోండి డ్యాన్స్ వేస్తుంది. డ్యాన్స్లో ఉన్నాను కదా అని చెప్పేసి డ్యాన్స్ ఎక్కడ పడితే అక్కడ నుంచి నేర్చుకుంటూనే ఉంటుంది. డ్యాన్స్ పిచ్చిది, చిన్న పాట పెట్టుకొని కూడా వేస్తూనే ఉంటుంది. ఎక్కడ పాట వచ్చినా ఇంకా అక్కడికి వెళ్ళిపోయి డ్యాన్స్ వేసిద్ది, అదొక పిచ్చి. ఇదిగోండి ఇప్పుడు దా హోంవర్క్ రాసుకుంది మా పెద్దమ్మాయి, రాసేసి సర్దేసింది బ్యాగ్. ఇంకా బ్రష్ అయిన తల్లి తిందూరు అని చెప్తే ఇంకా అన్నీ సర్దేసి ఇంకా బ్రష్ చేశారు. ఆ లోపు నేను టిఫిన్కి రెడీ చేసేసాను. సండే రోజు అండి, ఏంటో సండేలే హాలిడేలే పిల్లలకి రెస్ట్ అనుకున్నాం కానీ ఆ రోజు కంటే ఆ రోజే ఎక్కువ పని ఉంటుంది. హాయ్ చెప్తా ఉంది, చాలా పని. అప్పటికే అదిగోండి బయట అంతా ఊడ్చేసాను, చెట్లకి నీళ్ళు పోసేసాను. అదిగోండి మా కొత్త బైక్ చూసేసారా ఎలా ఉందో, కలర్ మాత్రం సూపర్ ఉందండి. అది తెచ్చినప్పటి నుంచి మాత్రం అసలు మేము బైకే తీయలేదు, ఇంతవరకు ఎక్కువ యూజ్ చేయట్లేదు. అదిగోండి ఇంకా మా వారు ఇక్కడ పనిలోనే ఉన్నారు. మార్నింగ్ లేవగానే కిటికీలు అవన్నీ తీసేసి కొంచెం గాలి అనేది అలా పోతే పడకలన్నీ తీసి పెట్టుకొని నీట్గా చేసుకొని ఇంకా అదే పని మార్నింగ్ లేవగానే. కొంతమంది ఏంటంటే బెడ్రూమ్ కిటికీ ఓపెన్ చేయరు, బాత్రూమ్ ఖచ్చితంగా మాత్రం అది ఓపెన్ చేసుకోవాలని అంటారు. నేను మాత్రం కిటికీలు ఓపెన్ చేసి పెట్టేస్తాను. ఇక్కడ మా వారు అయిపోయింది, ఇంకా ఏం చేశారంటే తర్వాత మాది వాషింగ్ మిషన్ ఉంది కదండి, బయట బాత్రూంలో వాషింగ్ మిషన్ ఉంది. అక్కడ నాకు చాలా భయం అండి. ఆయన నేను అన్ని బట్టలు తీసుకెళ్ళి ఇస్తే కొంచెం దాంట్లో సర్ఫే లోపలికి వేసి అయిపోయినప్పుడు మాత్రం తీసి బయటకి ఇస్తారు, నేను వెళ్ళి ఆరేసుకుంటాను. అక్కడ చాలా చిన్న ప్లేస్ అండి. అక్కడ నేను పడ్డానంటే కానీ నాకు పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరు, మా వారే చేసుకోవాలి. ఆ బాధ నాకెందుకని చెప్పేసి ఆయన మిషన్లో వేసిస్తారు, నేనేమో తర్వాత ఆయన మళ్ళీ తీసి ఇస్తాడు. అయిపోయిన తర్వాత నేను తీసుకెళ్ళి ఆరబెట్టుకుంటాను. చూడండి ఆ డిక్కీలోని నాకు మహా కష్టం అక్కడికి వెళ్ళి వెయ్యాలంటే. ఆయన వేసి ఇచ్చేస్తాడు బట్టలు మొత్తం, నేను తీసుకెళ్ళి ఇస్తాను, ఆయన లోపల మిషన్లో వేసి సర్ఫేస్ ఇచ్చేసి అయిపోయిన తర్వాత వన్ అవర్ తర్వాత నాకు తీసిస్తారు. ఏం చేస్తున్నావు అని అంటా ఉన్నాడు. కరెక్ట్గా వేసి కొంచెం ఒక్కటి ఎక్కువైనా సరే తీసి పడేస్తాడు పక్కన వేసేసి. ఇంకా మా వారు బయటకు వెళ్ళాలనుకుంటున్నారు, సండే కదా, కర్రీ తీసుకొని వద్దాం, ఫిష్ కానీ ఏదో ఒకటి. ఇదిగోండి నేను తను ఏది నేనే వేయాలి మిషన్లోని అని అంటా ఉన్నాడు. చెప్పాను కదా ప్రాబ్లం, అందుకే నేను వేయను. ఇదిగోండి నేను వేస్తా ఉండే మిక్సీ. ఇప్పుడు నేను చేయను నువ్వు చేసుకొని నేను అంటా ఉన్నాను. ఇందాక ఆయన అన్నాడు కదా నేను చేయను నువ్వు చేసుకొని, ఇప్పుడు నేను అన్నాను నేను చేయను నువ్వు చేసుకోవచ్చు కదా వచ్చి అని చెప్పేసి. కానీ పెసరట్టు మాత్రం సూపర్ ఉన్నిందండి ఆ రోజు, చాలా బాగుంది. పిల్లలు ఎక్కువ ఎప్పుడు తినరండి పెసరట్టు అంటే, చీ వద్దు, మామూలు అంటే మామూలు దోశ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. కానీ ఆ రోజు ఏంటోనండి తెగ తిన్నారు. మళ్ళీ కొంచెం పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో తీసి పెడితే తర్వాత రోజు మామూలుగా మినప దోశ ఉన్నింది, ఇది ఉన్నింది. అయితే అది వేసిన తల్లి తినరంటే మళ్ళీ ఇదే కావాలంటే మళ్ళీ ఇదే వేసి ఇచ్చాను ఇద్దరికి, చాలా ఇష్టపడ్డారు. ఇక్కడ ఏంటంటే ఇంకా మిక్సీ పట్టేస్తే కరెంటు పోయిందండి. కరెంటు పోతే ఇన్వర్టర్ మీద వేస్తున్నానని చెప్పేసి, అదిగోండి కరెంట్ లేదు అయినా వేస్తుంది చూడండి అని చెప్పేసి నా మీద ఏదో చాడీలు చెప్తున్నాడు ఇన్వర్టర్ మీద వేస్తున్నానని చెప్పి. కానీ నాకు భయం అండి ఇన్వర్టర్ మీద వేయాలంటే, ఒకసారిగా పవర్ రాగానే పేలిద్ది అంటారు, మిక్సీ ఆగిపోయిద్ది, మిక్సీ పాడైపోయిద్ది అని అంటారు. కానీ ఎప్పుడు అలా చేయను, ఇంతవరకు ఎన్ని సంవత్సరాలు అయిందో తీసుకొని, కానీ ఎప్పుడు అలా చేయనండి నేను. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారని తిప్పుతా అయినా సరే మా వారిని వచ్చి నువ్వేవే నాకు భయం అంటాను. ఇదిగోండి ఇంకా నేను చట్నీను దోశ పిండి అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇంట్లో పని చేసుకున్నాను. మా పిల్లలు హోంవర్క్ అయిపోయింది, బ్రష్ చేశారు. ఇంకా మా వారు ఏంటంటే కర్రీ ఏదన్నా చికెన్ కానీ మటన్ కానీ తీసుకొస్తానని చెప్పి వెళ్ళి ఆయన ఏం తీసుకొస్తాడో చూపిస్తాను మీకు. దాంతోనే మా రోజంతా గడిచిపోయింది, పని అంతా అక్కడే ఆగిపోయింది మాకు చాలా వరకు. మా చిన్నది ఏంటంటే వచ్చి ప్లీజ్ మమ్మీ నేనే వెళ్తా మమ్మీ బైక్ మీద, ప్లీజ్ మమ్మీ అనేసరికి తను తీసుకుని వెళ్ళాడు. మా పెద్ద అమ్మాయి మాత్రం వాళ్ళ అన్న వాళ్ళతో ఆడుకుంటా ఉన్నింది. ఎలా ఉంది మా బైక్ అండి కామెంట్లో చెప్పేసేయండి, కలర్ ఎలా ఉందో. ఇదిగోండి వెళ్ళిపోయారు ఇద్దరు. వెదులుపల్లి సెంటర్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మా పాత ఇల్లు, ఇంతకుముందు పాత ఇల్లు ఉంది కదండి అక్కడికి దగ్గర మాట. ఇదిగోండి మా తింగరిది ఆడుకుంటా ఉంది పెద్దది. దానికి ఆటలు ఉంటే చాలు ఇంకేం అవసరం లేదు, వాళ్ళ అన్నలతో ఆడుకుంటే చాలు ఇంకేం వద్దు దానికి.
ఇంకా వెళ్ళి ఆయన వచ్చేసరికి నేను చిన్న చిన్న పనులు పచ్చడి వేయడము కానీ అవన్నీ ఏదైనా ఉంటే చూసేసుకున్నాను. నెక్స్ట్ ఆయన వచ్చేసే తర్వాత టిఫిన్ తిన్న తర్వాత వంట మొదలుపెట్టాము. ఇదిగోండి పిండి ప్రిపేర్ చేసేసాను. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, జీలకర్ర, నిమ్మకాయ అన్నీ మిక్స్ చేసి పెట్టి అక్కడ పెట్టాను. ఇంకా పిల్లలు తినరు కదా, మా వరకు దోశల మీద వేసుకుందాం అని చెప్పేసి పిల్లలకేమో ప్లెయిన్గా వేసి ఇచ్చాను. ఇంకా అత్తమ్మకు కూడా ప్లెయిన్ దోశ ఒకటి, ఇలాగా ఉల్లిపాయ ఆనియన్ దోశ ఒకటి అలా వేసి ఇచ్చేసాను అత్తమ్మ వాళ్ళకి కూడా. చట్నీ అయిపోయింది. అదిగోండి భలే వేసానే దోశ నేను, సూపర్. కానీ చాలా బాగుందండి, తినాలనిపించింది, ఇంకా తినాలనిపించింది, అంత టేస్ట్గా వచ్చింది. కానీ మా పిల్లలకి ఏంటంటే గారెలు అంటే చాలా ఇష్టం అండి. నేను పప్పులు పప్పులుగా పట్టి పట్టినట్టు మిక్సీలోని వేస్తాను. మిక్సీ పట్టేటప్పుడు గారె పిండిలో కూడా కొంచెం నైట్ అన్నం ఉంటే అది వేస్తాను, ఎందుకంటే అప్పటికప్పుడు మనం వేసుకొని తినేస్తాం కదా, అప్పుడు అన్నం కొంచెం వేస్తాను. మళ్ళీ గారె పిండి పప్పులుగా పడతాను. లాస్ట్ అంటే అంతా మిక్సీ పట్టేసిన తర్వాత లాస్ట్ కొంచెం పప్పులు తీసి పెట్టి దాంట్లో వేసేసి గారెలు వేస్తానండి, చిన్న చిన్న గారెలు. దాంట్లో టమాటా
ఇది హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ మమ్మీ ఏం చేస్తుందంటే మమ్మీ ఏం చేస్తుందంటే టిఫిన్ తింటుంది.
నా మొహం మీద పెట్టు, కింద పెట్టు. పెసరట్టు
పెసరట్టు అంట. డాడీ ఏమో ఇక్కడ క్లీన్ చేస్తున్నారు బోటి.
దగ్గర చూపు
ఇదిగోండి నడిచేయద్దంటి.
చూడు, బాగా వస్తున్నావు. మిస్సి ఆకలేస్తుందంట చూస్తూ.
నాకు ఆకలి వేయట్లేదు, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదని మా ఇద్దరికి ఇష్టం లేదని నానమ్మ చికెన్ కర్రీ చేస్తుందంట, ఇస్తారంట. నేనేమో ఆడుకుంటున్నాను. చెల్లి ఏం చేస్తుందంటే అక్కడ ఆడుకుంటుంది. జెస్సీ అక్కడుంది.
పెసరట్టు తిన్నావా? బాగుందా పెసరట్టు?
సూపర్ ఉంది.
తింటావా కొంచెం?
ఆహా చాలు. ఒక ముద్ద.
ఉల్లిపాయలు వేసి చేస్తానంటే వద్దన్నావుగా, ఆపేసే. ఇంకా
ఇంకా చాలా టైం పట్టిద్దంటండి. చాలాసేపు అంటే హాఫ్ అన్ అవర్ పట్టిద్దా? అలా పెళ్ళి ఇంకా నాకు కొన్ని పనులు ఉన్నాయి. టిఫిన్ పని సామాన్ అంతా అయిపోయింది. ఆ బట్టలన్నీ మడత పెట్టేసి కర్రీకి అన్నీ రెడీ చేసి పెట్టాలి, గోంగూర ఉడకబెట్టాలా. మా చిన్నమ్మాయి ఇల్లంతా క్లీన్గా ఊడ్చింది, కానీ కొంచెం కొంచెం అక్కడ ఉంది. కానీ మేము బయట కూర్చున్నాం కదా, ఇల్లంతా ఊడ్చుకొచ్చింది పాపం. ఎందుకే టీవీ చూడొచ్చు కంటే అదిగో మళ్ళీ చీపురు తీసుకుంది. ఎందుకు చేసి
ఇంటికాడ ఉంటే బోర్ కొడుతున్నా,
బోర్ కొడుతుందని పని చేస్తున్నా. నువ్వేం చేస్తున్నా?
గొబ్బొమ్మలు చేస్తున్నా.
తలస్నానాలు చేయించాలి వీళ్ళకి ఇప్పుడు. మళ్ళీ ఇది ఒక పని కూడా ఉంది. వేడి, ఇది బాగా వేడి నీళ్ళండి. వేడి నీళ్ళు తీసి దీంట్లో పోసి వేసి పెట్టున్నాడు. బాగా వేడిగా ఉన్నాయి వాటర్. అంటే ఎన్ని నెలలు అయిందండి? పాత ఇంట్లో ఉన్నప్పుడు చేసుకున్నాం కదా బోటి మనం. తొమ్మిదా? తొమ్మిది పది నెలలు అయ్యిందిలే.
చేసుకోవచ్చు కానీ పెద్ద రిస్క్ దీంట్లో.
అవును, చేసుకొని తినడం ఈజీ కానీ ఇది రిస్కే. వద్దని నేను వద్దని చెప్తా నేను. అది చూడండి ఎలా ఊడుస్తుందో. అవసరం నీకు ఈ ఎండలోని? హే ఎండగుందిరా, టీవీ పెట్టుకో పో చేసి.
మా ఇంకా అంట్లు తోమలేదు ఆ పిల్ల.
పుల్లలన్నీ ఊడిపోతున్నాయి, పడతావు చేసి.
ఈ గంప వాసన వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం చేయడం. ఇదే ఫస్ట్ టైం చేయడం. కానీ మాత్రం భలే చేశాను. అన్నీ నేనే తీసా. మా ఆయన ఒట్టి పేగులే తీసాడు.
ఇది మమ్మీ రెండు తీసింది, సెకండ్.
నేనేం చేయలేదు, ఒట్టి పేగులు తీసాడండి. చెయ్యి కాలిపోతుంది, వేడి నీళ్ళు కదా, బాగా కాలిపోతుంది.
అదిగో
ఇది చూపి నీసి దగ్గరికి, ఇదే ఇదే
ఇదిగోండి, ఇదిగో
ఇందో డాడీ చూపి.
ఇదిగోండి
నాన్నమ్మ చికెన్ చిన్నగా తినేస్తారు, ఇంకా అన్నం వండుతాను.
చూపిస్తాను ఆగండి. నానమ్మ చికెన్ ఇచ్చింది.
చికెన్ ఇచ్చింది. చెల్లేమో ఆడుకుంటుంది బయట,
మటన్ తల్లి తినాలి ఇప్పుడు.
బయట ఒక్కటే ఆడుకుంటుంది.
ఆ? తినవా?
బాగుంటుంది తల్లి.
ఇసే ఆపేసి ఇంకా.